Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కొన్ని tips అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చిలంటే లాస్ట్ వరకు చూసేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలా ఆనపకాయలు అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఏముంటాయంటే ముదిరిపోయినవి తెచ్చేస్తూ ఉంటాం మనకు తెలియక. అలాంటప్పుడు మనం చేతిలో కోసేటప్పుడు అయితే మా అమ్మ అయితే చెప్పిందనమాట, ఇలా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఏదైనా ఆనపకాయని పట్టుకొని ఇలా మనం గోరు గుచ్చుకున్నట్లయితే, ఇలా ఈజీగా గుచ్చుకున్నట్లయితే అది లేతకాయ అనమాట. అలాగే మనం వీటిని తెచ్చుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్లో టూ డేస్ త్రీ డేస్ ఉంచినా సరే ఆనపకాయలు ముదిరిపోతూ ఉంటాయి. అలా ముదరకుండా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఆనపకాయ తెచ్చుకున్న వెంటనే మనం వండేసుకోలేం కదా, అలాంటప్పుడు ఇలా మొదలు కట్ చేసి ఫుడ్ ర్యాప్ని చుట్టేసి మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే ఆనపకాయ అన్నది ముదరకుండా ఉంటుంది. నచ్చిలంటే డెఫినెట్లీ ట్రై చేయండి. నెక్స్ట్ స్కూల్లో కానీ పిల్లలకి ఎక్కడైనా పార్టీలప్పుడు కానీ మెహందీ కావాలంటే ఇన్స్టెంట్ మెహందీ ఇలా ఒకసారి సింపుల్గా ట్రై చేయండి. వన్ డే అయితే ఉంటుందన్నమాట. ఇలా ఒక హాఫ్ స్పూన్ లెమన్ అయితే తీసేసుకొని అందులోకి మనకి రెడ్ కుంకుమ అయితే రెడ్గా పొంగుతుంది, పింక్ అయితే పింక్లా పండుతుంది అనమాట. వన్ డే అయితే ఉంటుంది. ఇలా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకొని ఆరిపోయిన తర్వాత మనం వాష్ చేసుకున్నట్లయితే మనకి ఇన్స్టెంట్ మెహందీ అనేది తయారైపోతుంది. పిల్లలకు కానీ ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు కానీ చాలా యూస్ఫుల్ అవుతుంది. డెఫినెట్గానే వన్ డే అయితే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా పెట్టేసుకోవాలి. ఇది డ్రై అయ్యే వరకు మాత్రం ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అయితే ఉంచుకోవసరం లేదు. ఇలా పెట్టేసుకొని ఒక ఫ్యాన్ దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి మనం వాష్ చేసుకున్నట్లయితే చూడండి, వాష్ చేసి నేను చూపిస్తున్నాను. ఈజీగా కలర్ అయితే వదిలేసింది కదా, కానీ లైట్ కలర్ అయితే వస్తుంది అనమాట. పైదంతా కలర్ పోయినా సరే మనకు లైట్ కలర్ ఉంటుంది. నేను పింక్ కలర్ వేసాను కాబట్టి చూసారా పింక్గా కనబడుతుంది, చాలా బ్యూటిఫుల్గా పండింది. నచ్చిలంటే ట్రై చేయండి. నెక్స్ట్ మనం వీక్లీ వన్ టైం అయితే మనం దువ్వులు అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాము. కానీ అప్పుడప్పుడు జిడ్డుగా ఉంటూ ఉంటాయి కదా దూకున్నప్పుడు, అలాంటప్పుడు చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా పేస్ట్ రాసుకుంటే కాటన్ వేసి మనం ఏదైనా పాత బ్రష్ని తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే బ్రష్లో దుమ్ము ధూళి ఉన్నాయి ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం వాడుకోవడానికి కూడా నీట్గా ఉంటాయి. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. మనం దూకున్నప్పుడు మనకి నీట్గా ఉంటాయి. అలాగే మనకి చుండ్రు డాండ్రఫ్ అనేవి ఇలాంటివి రాకుండా ఉంటాయి మనం క్లీన్ చేసుకోవడం వల్ల దువ్వుల్ని. డెఫినెట్గా నచ్చేలా ఉంటే ట్రై చేయండి. చూసారా ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. మనం ఇలా కుక్కర్లోని పప్పు కానీ ఏదైనా కర్రీలు కానీ వండుకున్నప్పుడు పొంగిపోయి మొత్తం గ్యాస్ అంతా అయిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు అలా అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. కుక్కర్లో పప్పు కానీ ఇలా ఆనపకాయ కర్రీ కానీ ఎప్పుడైనా చేసుకున్నప్పుడు చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మనం వంట నూనె ఉంటుంది కదా, ఏ నూనె వాడితే ఆ నూనె అయితే వేసేసుకొని దాంతోపాటు స్పూన్ కూడా అందులోనే వేసేసి మనం పప్పు ఉడికించుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఎప్పుడైనా మనకి ఒంట్లో వేడి చేసినట్లయితే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా ఏదైనా ఒక గ్లాసుని తీసుకొని అందులో ఒక స్పూన్ లెమన్ రసాన్ని, రెండు స్పూన్లు షుగర్ని వేసుకొని వాటర్ వేసుకొని మనం ఇలా సబ్జా గింజలు అనేవి ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకున్న తర్వాత ఇందులో వేసి మనం కలుపుకొని మనం తాగినట్లయితే శరీరం వెంటనే చల్లబడుతుందండి. ఈజీగా మనకి ఒంట్లో వేడి అనేది తగ్గుతుంది. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. లేదంటే మనం గ్లూకోజ్ వాటర్లో కలుపుకొని తాగినా సరే చాలా బాగా వర్కౌట్ పనిచేస్తుంది అనమాట. సబ్జా గింజలు అనేవి డైలీ తీసుకోవడం మంచిది కాదు, అప్పుడప్పుడు తాగడం వల్ల హెల్త్కి మంచిది అనమాట. ఇలా నెట్ బ్యాగులు అనేవి మనం చాకోస్ కానీ ఏం ఫ్రూట్స్ కొన్నప్పుడు కానీ వస్తూ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది చిన్నపిల్లల వాళ్ళు. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఫోల్డ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ని అయితే కట్ చేసుకొని రబ్బర్ని అయితే మనం టైట్గా పెట్టేసుకోవాలి. మనకి ఎన్నిసార్లు వస్తుందో అన్నిసార్లు కూడా టైట్ పెట్టేసుకొని టిక్ టాక్ కిప్లు అనేవి మన ఇంట్లో ఉంటాయి కదా, ఇంకా దాన్ని ఏమైనా ఈ లోపల గుర్తు చేసుకొని మనం ఏదైనా పెయింట్ని కానీ నెయిల్ పాలిష్ని కానీ వేసేసుకొని పిల్లలకి చిన్నపిల్లలకి పెట్టినట్లయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. నచ్చిలా ఉంటే ట్రై చేయండి. ప్రతి ఒక్కరు డైలీ మన ఇంట్లోని వెజిటేబుల్స్ అనేవి కట్ చేసుకుంటుంటాము, కానీ వాటి తొక్కలు మాత్రం వేస్ట్గా పడేస్తూ ఉంటాము. మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే ఆవుకి కుర్తులో వేసేస్తాం అనమాట, ఆవులు అనేవి తినేస్తూ ఉంటాయి. కానీ ఇటు సైడ్ ఆవులు ఉండవు కాబట్టి మనం ఏం చేస్తామంటే వీటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా కాకుండా మనం గిల్లోని వాటర్ వేసేసి వీటిని ఒక గంట పాటు నానబెట్టేసి వీటిని మనం మొక్కలకు కానీ వేసుకున్నట్లయితే పువ్వుల మొక్కలకు వేస్తే ఫ్లవర్స్ అనేవి చాలా డార్క్గా వస్తూ ఉంటాయి, అలాగే మంచిగా పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయి అనమాట. ఈ టిప్ మాత్రం డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, నచ్చిలో ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ చూసారా ఫ్రెండ్స్, నేను దోసపిండి కానీ ఆడి ఒకే గిల్లో వదిలేస్తే ఏమయ్యిందో. నేను ఇంకా దోస కానీ ఆడేసి మనం ఒకే గిల్లో వదిలేసాను అనమాట. ఒకే గిల్లో వదిలేయడం వల్ల మొత్తం పొంగిపోయి గ్యాస్ అంతా అయిపోయింది. నాకైతే బోల్డ్ తలనొప్పి వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు చేసినా సరే దోసపిండి అన్నది రెండు గిన్నెల్లోని చేసుకొని ఉంచుకోవడం వల్ల చాలా మంచిదనమాట. నాకు ఉదయాన్నే లేచిన తర్వాత ఇది పెద్ద తలనొప్పిలా తయారైంది. ఇంక దీన్ని క్లీన్ చేసుకోవడానికి నాకు హాఫ్ అన్ అవర్ అయితే పెట్టింది. నాలో ఎంతమంది చేస్తారో కామెంట్స్లో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలా చిన్న వీడియో అయితే తీశాను. నెక్స్ట్ మన చపాతీ పిండి అనేది ఒకసారి కలిపేసుకుంటాం ఎక్కువ, లేదంటే ఉండిపోతుంది కదా. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది, మన్నాడికి కూడా ఫ్రెష్గా ఉంటుంది. అడుగున అల్యూమినియం పేపర్ వేసుకొని ఇలా స్టీల్ బాక్స్లో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే మనకు పిండి అనేది గట్టిగా పడకుండా ఉంటుంది అనమాట. నచ్చిలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ కుక్కర్ వాడుతూ ఉంటాం కానీ దాన్ని మాత్రం మనం క్లీన్ చేయమన్నమాట. ఒకసారి విజిల్ అనేది రాకుండా మయాన్ని ఇరుక్కుపోయి ఉంటుంది. ఏదైనా ఇలా ఒక సూదిని కానీ సేఫ్టీ పిన్ కానీ తీసుకొని మనం ఇటు అటు గుచ్చినట్లయితే అందులో అన్నం ఏమన్నా చిక్కుకున్నా సరే ఈజీగా వచ్చేస్తుంది. మనకి కుక్కర్ అనేది ఈజీగా బాగా పనిచేస్తుంది. నచ్చిలా ఉంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ అంటిపళ్ళు తెచ్చుకున్న దగ్గర మనం ఒకే దగ్గర కవర్లో కానీ బయట కానీ వదిలేస్తూ ఉంటాము. అలా కాకుండా అరటిపళ్ళు ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఏదైనా ఒక థ్రెడ్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్లుగా మయం నుంచి లాగి ఎక్కడైనా మనం వేలగొట్టుకున్నట్లయితే అరటిపళ్ళకి అనేవి గాలి అనేది బాగా తగిలి మంచిగా ఫ్రెష్గా వారం రోజుల వరకు ఉంటాయి అన్నమాట. లేదంటే నెక్స్ట్ టిప్పు అల్యూమినియం పేపర్ ఉంటుంది కదా, మొదలు చుట్టేసి మనం ఉంచుకున్నా సరే అంటుపళ్ళు అనేవి త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు కూడా చాలా అప్పుడే తెచ్చుకున్న అంటుపళ్ళలాగా ఫ్రెష్గా ఉంటాయి. ఈ రెండు టిప్పుల్లో ఏ టిప్పు నచ్చినా సరే డెఫినెట్గా ఫాలో అయిపోయింది. అరటిపళ్ళు మాత్రం ఎంత సేఫ్టీగా పెట్టినా సరే వన్ డేకి టూ డేకి బాగా ముగ్గిపోతూ ఉంటాయి కదా, ఇలా ఫాలో అవ్వండి.
నెక్స్ట్ మనం ఆనియన్స్ అనేవి కట్ చేస్తూ ఉంటాము. ఆనియన్స్ కట్ చేసినప్పుడు మనకి కళ్ళు అనేవి మండుతూ ఉంటాయి. అలా మండకుండా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా వాటర్లోనే ఐస్ ముక్కలు వేసి ఆనియన్స్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి మనం కట్ చేసుకున్నట్లయితే కళ్ళని నీళ్ళు రాకుండా ఉంటాయన్నమాట. ఇలా ఎక్కువ కట్ చేసినప్పుడు అయితే ట్రై చేయండి. ఒకటి రెండు కట్ చేసినప్పుడు అయితే ఏమీ అవసరం లేదు. ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు ఎక్కువ కట్ చేసినప్పుడు అయితే గిన్నెలో వాటర్ తీసుకొని ఐస్ ముక్కలు వేసుకున్నట్లయితే మనకు బాగా యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ అల్లం అనేది ఒకసారి మనం అల్లం పచ్చడి చేసుకున్నప్పుడు కానీ స్టోర్ చేసుకోవడానికి కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్కి కానీ ఎక్కువ కావాల్సి వస్తుంది. అలాంటప్పుడు చాకుతో కానీ మామూలుగా గీటర్తో కానీ మనం చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు అల్లం అనేది వేస్ట్ అయిపోతుంది, ఎక్కువ తక్కువ పైన వచ్చేసి. అలా కాకుండా చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా ఏదైనా షార్ప్గా ఉన్న స్పూన్ తీసుకొని అల్లాన్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకొని టూ టైమ్స్ ఇలా ఏదైనా ఒక గిన్నె హాఫ్ అన్ అవర్ ఒక పావు గంట పాటు నానబెట్టేసి ఇలా షార్ప్గా ఉన్న స్పూన్ తోటి ఇలా గోకినట్లయితే చూసారా అల్లం పైన ఉన్న పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనం కేజీ అల్లమైనా సరే సింపుల్గా టెన్ ట్వంటీ మినిట్స్లో అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నచ్చినంటే ట్రై చేయండి. పిల్లల జీన్స్ కానీ పెద్దవాళ్ళ జీన్స్ కానీ ఎక్కువ ప్లేస్ పడుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. కబోర్డ్లో తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు పెట్టుకోవచ్చు. వీడియోలో చూపించినట్లుగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. చూడడానికి కూడా అందంగా ఉంటుంది. నచ్చిలా ఉంటే డెఫినెట్లీ ట్రై చేయండి. ఇలా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే మనకు ఉల్టా ఫోల్డ్ కావాలంటే ఉల్టా ఫోల్డ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల మనకి ప్లేస్ అనేది తగ్గుతుందన్నమాట. నచ్చేలా అంటే డెఫినెట్గా ఫాలో అయిపోయింది. నెక్స్ట్ స్టీల్ ప్లేట్లు కానీ స్టీల్ కంచాలు కానీ కొన్నప్పుడు మనం ఏం చేస్తామంటే స్టిక్కర్ అనేది చేత్తో కానీ లేదంటే చాకుతో కానీ గీకుతూ ఉంటాము. పై స్టిక్కర్ వచ్చేసినా సరే అడుగున గమ్ము అన్నది అలాగే ఉండిపోతూ ఉంటుంది మనకి కనబడి. అలా కాకుండా ఉండాలంటే గ్యాస్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని మనం ప్లేట్ని కానీ కంచాన్ని కానీ ఇలా పెట్టేసుకొని ఇలా చాకుతో ఒక టూ మినిట్స్ పాటు వన్ మినిట్ పాటు వేడి చేసినట్లయితే మనకి స్టిక్కర్ అనేది గమ్ముతో పాటు దానికి అదే పైకి లేసిపోతుంది అనమాట. చూసారా, జస్ట్ ఇలా వేడయ్యిన తర్వాత మనం చాకుతో ఎలాగంటే చాలు గమ్ముతో పాటు స్టిక్కర్లు రెండు వచ్చేస్తాయి. అలాగే ఉల్టా కూడా చేసి మనం ఉల్టా పక్కన ఉన్న స్టిక్కర్ని కూడా ఈజీగా రిమూవ్ చేస్తే మీకు వచ్చేస్తుంది అనమాట. ఇలా ట్రై చేయడం వల్ల మనకి గమ్ముతో పాటు వచ్చేసి మన ప్లేట్ అనేది నీట్గా ఉంటుంది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ కొబ్బరికాయలు అనేవి కొట్టుకుంటుంటాము. చట్నీలు కానీ మన పచ్చళ్ళు కానీ తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా కొబ్బరికాయని తీసుకొని ఒక టూ మినిట్స్ పాటు గ్యాస్ మీద అయితే కాల్చుకోవాలి. కాల్చుకున్న దాన్ని చల్ల వాటర్తో కడిగేసి మన కొబ్బరికాయని తీసుకున్నట్లయితే మనకి కొబ్బరి నుండి గుంజి ఈజీగా రిమూవ్ అయిపోతుంది, మనకి ఇబ్బంది పడకుండా. లేదంటే ఒక నైట్ అంతా డ్రై ఫ్రిడ్జ్లో ఉంచి మనం తీసుకున్నా సరే ఈజీగా వచ్చేస్తుంది. ఈ రెండు టిప్పులు ఏ టిప్పు నచ్చినా సరే డెఫినెట్గా ఫాలో అయిపోండి. నెక్స్ట్ నెక్స్ట్ వాటర్ బాటిల్ అనేవి స్మెల్ వస్తూ ఉంటాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే వాటర్ బాటిల్లోని లవంగాలు కానీ ఎలైచీలు కానీ వేసేసి మనం స్టోర్ చేసుకున్నట్లయితే మంచి స్మెల్ అనేవి వస్తూ ఉంటాయి. బాటిల్ స్మెల్ రాకుండా ఉంటాయన్నమాట. ఈ రెండు టిప్పుల్లో ఏ టిప్ అయినా ఫాలో అయిపోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వాటర్ బాటిల్ కూడా మంచిగా ఉంటాయి. నెక్స్ట్ నెయిల్ పాలిష్ అనేది ప్రతి ఒక్కరూ వాడుతూ ఉంటాం కదా. ఇలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే చూసారా మనకు డ్రై అయిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది కదా.
తర్వాత ఇలా నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెంటనే ఆరదు కదా, ఆరనప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా ఐస్ ముక్కలు అయితే మన ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా, తీసుకొని వాటర్లో వేసేసి మనం వన్ మినిట్ పాటు ఉంచినట్లయితే వెంటనే మనకి నెయిల్ పాలిష్ అనేది డ్రై అయిపోతుంది. నచ్చినంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఇంట్లో ప్రతి ఒక్కరు మిక్సీ జార్లు అనేవి వాడుతూ ఉంటాము. అవి ఎక్కువ రోజులు రిపేర్ రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మిక్సీలోనే ఐస్ ముక్కలు వేసి ఒకసారి మనం మిక్సీని షార్ప్ చేసినట్లయితే మిక్సీ బేళ్ళు అనేవి షార్ప్గా పనిచేస్తాయి, మనకి రిపేర్ రాకుండా కూడా ఉంటాయి. చిన్న చిన్న tips ఫాలో అవ్వడం వల్ల నచ్చిలా ఉంటే డెఫినెట్గా ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఇందాక వీడియోలో ఒక టిప్ అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్ అరటిపళ్ళు గురించి, ఇది వేరే టిప్ అనమాట. ఇలా మొదల్లో మనం అల్యూమినియం పేపర్ అయితే తీసి మనం ఇలా చుట్టేసుకొని మనం స్టోర్ చేసుకొని ఉంచుకున్నట్లయితే అరటిపళ్ళు చూసారా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా మన ఇంట్లో అల్యూమినియం పేపర్ లేనప్పుడు పోలిథిన్ కవర్ను కూడా చుట్టూ ఉంచినట్లయితే అది కూడా బాగా మనకు వర్కౌట్ అవుతుంది అనమాట. ఈ రెండిట్లో ఏ టిప్ నచ్చినా సరే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ కొత్తిమీరని అయితే ఒకసారి ఇలా స్టోర్ చేసి చూడండి, ఇలా కూడా ఫ్రెష్గా ఉంటుంది. కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు ఇలా ఇందులో వేస్ట్ అన్నీ తీసేసి న్యూస్ పేపర్ని కానీ టిష్యూని కానీ బాగా తీసుకొని ఒక రెండేసి పేపర్లు తీసుకొని బాగా చుట్టేసుకొని జిప్పు కవర్లు ఉంటాయి కదా, జిప్పు కవర్లలో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. నచ్చిలంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ ప్రతి ఒక్కరం బ్రష్ అనేది చేస్తాము, బ్రష్లు మాత్రం క్లీన్ చేయమన్నమాట. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా వేడి వాటర్ తీసుకొని అందులో సాల్ట్ని వేసేసి అందులో బ్రష్లో ఒక టూ మినిట్స్ పాటు ఉంచి మనం క్లీన్ చేసుకున్నట్లయితే మనం బ్రష్లు మంచిగా అవుతూ ఉంటాయి. అట్లా బ్యాటరీ కూడా పోతుంది అనమాట. నచ్చిలంటే ట్రై చేయండి. దోశలు ఎప్పుడు వేసినా సరే అతుక్కోకుండా రావాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. దోశ ప్యాన్కి నైటే ఆయిల్ అప్లై చేసుకున్నా పర్లేదు, లేదంటే మార్నింగ్ ఇలా ఆయిల్ అప్లై చేసి టిష్యూతో కానీ న్యూస్ పేపర్తో కానీ తుడిచేసి మన దోశలు అనేవి వేసుకున్నట్లయితే చాలా క్రంచీగా వస్తూ ఉంటాయి, అతుక్కోకుండా వస్తాయన్నమాట. ఈ రెండు టిప్పులు ఏ టిప్ నచ్చినా సరే డెఫినెట్గా ఫాలో అయిపోయింది. నెక్స్ట్ ప్రతి ఒక్కరు నెయ్యి అనేది కాల్చుకుంటూ ఉంటాం కదా, నెయ్యి కాల్చుకున్నప్పుడు మంచి స్మెల్ రావాలి, ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే నెయ్యిలో చాలామంది తమలపాకు వేస్తూ ఉంటారు. తమలపాకు బదులైతే ఇవి వేసి చూడండి, నెయ్యి అయితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. లవంగాలు కానీ లేదంటే ఎలైచి కానీ ఈ రెండిట్లో ఏవైనా నాలుగైదు వేసి మనం నెయ్యిని స్టోర్ చేసుకున్నట్లయితే మంచి స్మెల్ వస్తుంటుంది, నెయ్యి కూడా పాడవకుండా ఉంటుంది. చూసారా ఫ్రెండ్, నేను ఇంట్లో అయితే మిగని స్టోర్ చేసి నెయ్యి అయితే చేసుకుంటుంటాను. మన ఛానల్ అయితే రెండు మూడు tips అయితే పెట్టాను, నచ్చేలాంటే చూసేయండి. ఇలా నెయిల్ పాలిష్ అనేది డ్రై అయిపోయిన తర్వాత నెయిల్ పాలిష్ సీసాలు అయితే మనం పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది, సూపర్గా అయితే యూస్ఫుల్ అవుతుంది. ఇలా నెయిల్ పాలిష్ పడేసి అయిపోయిన బాటిల్లోని ఇలా మన ఇంట్లోనే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఇలా చిన్న చిన్నవి పెట్టుకొని పిల్లల బుక్స్ దగ్గర కానీ కానీ టీవీ దగ్గర కానీ పెట్టుకున్నట్టయితే చాలా అందంగా చూడడానికి సూపర్గా ఉంటాయి. నచ్చాలంటే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు ఒకసారి చర్మం మీదకి వచ్చేస్తూ ఉంటుంది. అలా ఉండి వచ్చేసినప్పుడు మనం నెయిల్ పాలిష్ రిమూవ్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాము. నెయిల్ పాలిష్ రిమూవ్ లేనప్పుడు చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా నెయిల్ పాలిష్ రిమూవ్ లేనప్పుడు ఇలా వ్యాజిలిన్ అప్లై చేసి మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్నట్లయితే చర్మం మీదకి వచ్చేసినా సరే క్లాత్తో కానీ టిష్యూతో కానీ క్లీన్ చేసినట్లయితే ఈజీగా క్లీన్ అయిపోతుంది. నెయిల్ పాలిష్ రిమూవ్ లేనప్పుడు మాత్రం సూపర్గా అయితే వర్కౌట్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారే ఎంత నీట్గా అయితే క్లీన్ అయిపోయిందో కదా. వీడియో నచ్చిలా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో ఏ టిప్ నచ్చిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. Bye bye.